భారతదేశ స్వాతంత్ర్యం కోసం, సామాజిక సమానత్వం కోసం పోరాడిన ఆదర్శవంతమైన నేత మాజీ ఉప ప్రధాని బాబు జగజీవన్ రామ్ అంటూ మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ కొనియాడారు. బాబు జగజీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా పురస్కరించుకుని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిర్ సెంటర్లోని ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనమైన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో దళితుల అభ్యున్నతి కోసం ఎనలేని కృషి చేయడంతో పాటు దేశానికి ఆయన చేసిన సేవలు నిరుపమానమని పేర్కొన్నారు. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ నివాళి కార్యక్రమంలో ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం, మాజీ రిజిస్టర్ బాలస్వామి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. భారత మాజీ ఉప ప్రధాని, భారతదేశ నిర్మాతల్లో ఒకడు, భారతదేశాన్ని సుసంపన్న దేశంగా, ఒక గొప్ప దేశంగా తీర్చిదిద్దిన మహాదేశభక్తుడు, మహాత్మా గాంధీ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని మహాత్మా గాంధీ వారసుడిగా దళితలో దళితుల్లోంచి రాజకీయాల్లో ఎదిగిన అత్యున్నతమైన వ్యక్తి బాబు జగజీవన్ రామ్ గారు. ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రజానీకానికి, జిల్లా ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఆయన ఆలోచనలు, ఆయన ఏ రకంగానైతే సమాజంలో అన్ని వర్గాలు ఎదగాలి, సమాజంలో ఉన్న ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు అందరూ కలిసిమెలిసి ఉండే ఒక సమున్నతమైన భారతదేశాన్ని ఆశించాడో దానికోసం మనందరం కూడా కృషి చేయాలని చెప్పి ఆయన ఆలోచనగా మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఆయన భారతదేశంలో అనేకమైన కీలక సమస్యలు పరిష్కారం చేసినటువంటి మహాపురుషుడు ఆయన. అలాంటి గొప్ప వ్యక్తికి, ఆ గొప్ప వ్యక్తి ఆలోచనలు ముందుకు తీసుకెళ్తూ విద్య, వైద్య రంగంలో పాటు ఉపాధి రంగంలో కూడా పేద వర్గాలకి మంచి అవకాశాలు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. మరి ఈ భారతదేశ నిర్మాణంలో రాజ్యాంగ తయారు చేసే దగ్గర ఆయన ఒక ప్రముఖులుగా ఉండి ఈ రోజున మనం ఏదైతే ఎంజాయ్ చేస్తున్నామో, మనందరం ఇక్కడ తెల్ల బట్టలు కట్టుకొని ఇక్కడ ఉండగలిగామంటే మరి ఆ మహానుభావులు మనకు అందించిన మరి సేవల్ని ఈరోజు మీ అందరం మనందరం కూడా సెలబ్రేషన్ లాగా చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. మరి ఈ రోజున చూసినట్టయితే మనము ఏదైతే ప్రతిఫలాలు పొందామో ఈ ప్రతిఫలాలన్నిటికీ కూడా మరి కారకులు శ్రీ బాబు జగజీవనరావు గారి సందర్భంగా ఈ సందర్భంగా.